ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. అండ్ ఈ సీలింగ్ డిజైన్ మాత్రం చాలా బాగుంది friends. Blue colour cove lighting and profile lighting కూడా బాగా సెట్ అయింది. కిచెన్ కూడా దీనికి తగ్గట్లుగానే మంచి స్పేషియస్గా ఇచ్చారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు 160 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. సో పక్కన హౌస్ ఉంది, ఇది కూడా ఉంది, రెండు సేల్కి అయితే ఉన్నాయి. అండ్ అందులోని ఇక్కడ మనం చూస్తున్న ఈ హౌస్ని చూసారా, దీనికి రెండు పక్కల రోడ్డు అయితే ఇచ్చారు. అంటే నార్త్ సైడ్ ఒక రోడ్డు అండ్ అట్లాగే ఈస్ట్ సైడ్ ఒక రోడ్డు అయితే ఉంటుంది. 160 అని చెప్తున్నాను కానీ 161 గజం పైనే వచ్చింది ఇది మొత్తం అంతా కూడా. సో డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కట్టించుకుందాం అనుకున్నా కూడా ఉపయోగపడుతుంది వీడియో అనేది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. సో స్టార్టింగ్ మనం గేట్ తీసుకుని లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 13x9 సైజులో మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా మనకి ఒక 2 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. ఇక్కడ అంతా కూడా ఓపెన్ ప్లేసే. ఈశాన్యం కూడా బాగా పెరిగింది ఫ్రెండ్స్ దీనికి, అందుకే సైట్ కూడా బాగా ఎక్స్ట్రాగా యాడ్ అయ్యింది దీనికి. నిజానికి కొలతలు వచ్చేసరికి 24x52, కానీ మనకి ఇక్కడ సైడ్ కొంచెం ప్లేస్ బాగా ఎక్కువ కలిసింది, ఈశాన్యం బాగా పెరిగింది. అండ్ గేట్ కూడా ఇచ్చేసారు నార్త్ సైడ్ దీనికి. మెటల్ ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ కూడా వస్తుంది, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. సో ఏదైతే మనకి మెయిన్ ఈస్ట్ సైడ్ ఇచ్చారో ఆ డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే మనకి లోపలికి వెళ్ళగానే ఇలా పెద్ద హాల్ అయితే ఉంటుంది. సో హాల్లో మనకి ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఒక టీవీ యూనిట్ అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్తో తీసుకున్నారు. అండ్ కోవ్ లైటింగ్ కూడా రావడం జరిగింది. సీలింగ్ కూడా చాలా డీసెంట్గా ఉంది, మొత్తం అంతా కూడా బాగా ఇచ్చారు లైట్స్ అవన్నీ కూడా. అండ్ వాల్ పేపర్ కూడా ఇచ్చారు, ప్లెయిన్గా అలా వదిలేకుండా వాల్ లెఫ్ట్ సైడ్ది ఒక వాల్ పేపర్ అయితే తీసుకున్నారు. సో ఇది వచ్చేసరికి 16 10 x 9 సైజులు అయితే ఉంటుంది పక్కన హాల్ అనేది. లావర్స్ కూడా యూజ్ చేశారు టీవీ అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడాని. నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక గుమ్మం అయితే వస్తుంది. అండ్ మెయిన్ డోర్ ఉంది చూసారు కదా, ఏదైతే మనం వచ్చిన డోర్ అనేది, దాని పక్కనే ఒక పూజా మందిర్ కూడా ఇచ్చారు వీళ్ళు. వుడ్ ఫినిష్ టైప్ లామినేట్ వాడారు ఇక్కడ. ఇది పూజా మందిర్. ఇదిగోండి, రూమ్ తీయచ్చు, కాకపోతే ఏంటంటే వెడల్పు అనేది తక్కువగా ఉంది కదా, దానివల్ల మందిర్ అయితే ఇచ్చారు ఇక్కడ అంతే. బట్ మందిర్ పరంగా ఉన్నా మాకు పర్లేదు అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. సో దగ్గరలో మనకి స్కూల్స్ ఉంటాయి, మార్కెట్స్ కూడా చాలా దగ్గర. అండ్ మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడా. మొత్తం అంతా కూడా 3.3 Cents అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 20.1 Ankanams అయితే వస్తుంది.
సో ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక మనం అక్కడ చూసాం కదా, సేమ్ అదే లామినేట్, ఇది వుడ్ ఫినిష్ లుక్లో అయితే ఉంది. అండ్ ఇక్కడ ఒక డ్రా కూడా ఇచ్చారు. సో లోపల మనం సెట్ బాక్స్ పెట్టుకుంటాం కదా. అండ్ సపోర్ట్కి ఇక్కడ ఒక చైన్ కూడా ఇచ్చేసారు దీనికి డ్రాకి. గ్లాస్ కూడా అందుకిస్తారు, మనకి నార్మల్ లుక్ వైజ్గా బాగుంటుంది అన్నట్లయితే ఏం కాదు, ఆపరేట్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోసే. గ్రిల్స్ వచ్చేసరికి 12 mm గ్రిల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవే. సో హౌస్ లొకేషన్ కూడా ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి KAKINADA SARPAVARAMలో అయితే ఉంటుంది. మన సర్పవరం పోల్ మార్కెట్ సెంటర్ ఉంటుంది చూసారు కదా, అక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదే జంక్షన్ నుంచి అయితే కనుక ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. అండ్ ఈ సీలింగ్ డిజైన్ మాత్రం చాలా బాగుంది friends. Blue colour cove lighting and profile lighting కూడా బాగా సెట్ అయింది. కిచెన్ కూడా దీనికి తగ్గట్లుగానే మంచి స్పేషియస్గా ఇచ్చారు వీళ్ళు. ఇది 9 అడుగులు వెడల్పు ఉంటుంది, సారీ 9 7 వెడల్పు ఉంటుంది, 13 అడుగులు లోతు అయితే ఉంటుంది. మంచి స్పేషియస్గా ఇచ్చారు. అండ్ టైల్స్ కూడా పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేశారు చూడండి. బ్లాక్ అండ్ స్టోన్ లుక్లో కనబడుతుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది ఇక్కడ. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి దానికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. స్కూల్స్కి కానీ మార్కెట్స్కి కానీ అన్నింటికి కూడా దగ్గరగా అయితే ఉంటుంది హౌస్ అనేది. అండ్ పీస్ఫుల్గా ఉంటుంది, చుట్టూరు బాగా డెవలప్ అయిపోయిన ఏరియా ఇది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు లోన్ కూడా మీకు వస్తుంది. అండ్ బయట ఇచ్చిన రోడ్డు కూడా, దీనికి ఇచ్చిన రోడ్డు అనేది 40 ఫీట్ రోడ్డు ఇది, సారీ 33 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు దీనికి. ఇది వాల్ యూనిట్, ఇది గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. చిన్న చిన్న ఏదైనా మనకి త్వరగా తీసుకునే ఐటమ్స్ ఉంటాయి కదా, అట్లాంటివన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఒక 3.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు మీరు. ప్యూరిఫైర్ సంబంధించినవి అన్నీ కూడా ఇచ్చేసారు దీంట్లోని. అండ్ డైనింగ్ ఏరియా కొలత మీకు చెప్పలేదు, 10.5 × 9 7 సైజులో ఉంటుంది. అండ్ సౌత్ సైడ్ కూడా మనకి ఒక ప్లేస్ అయితే వదిలేశారు, మరి ఎక్కువనే కాదు, ఒక 2 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు పక్కన. బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే బాగానే వదిలేరు. 1.5 ఫీట్ అట్లా 2 ఫీట్ అట్లా వదిలేశారు. అది పక్కన హౌస్, అది చూపించలేదు. రెండు సేమ్ ఒకేలా ఉంటాయి అందుకే చూపించట్లేదు. పదండి ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం స్టార్టింగ్. అండ్ ఫ్రెండ్స్, ఎవరైనా మీలో కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అనుకున్నట్లయితే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము. మీది ఏదైనా హౌస్ సేల్ చేయాలన్నా, ఏదైనా ఇంటీరియర్ ఏదైనా ప్రమోట్ చేయాలన్నా, ఏ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా.
ఇందులో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కలర్ సెలెక్షన్ అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడండి, light blue and white colour combination అనేది చాలా బాగుంది. ఇలా లోపల రాగానే మంచి పీస్ఫుల్గా ఉంది మొత్తం అంతాని. అండ్ వార్డ్రోబ్లో కూడా కింద స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. తీసుకునే టైంలో కూడా ఈజీగా ఉంటుంది ఇలా ఇవ్వడం వల్ల. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. అండ్ ఈ పక్కన కూడా చూసారా, ఇక్కడ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. జనరల్గా అలా వుడ్తో తీసుకుంటే మనకి డస్ట్ అనేది చాలా క్యారీ చేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ గ్రానైట్ ఇవ్వడం వల్ల మనకి విండో నుంచి గమ్మున ఏదైనా డస్ట్ వచ్చినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ప్లేస్ అదిగోండి, ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు. నేను ప్లానింగ్ ఇస్తాను మీకు, ఒకసారి ప్లానింగ్లో కూడా చూసుకోండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూడగానే మీకు ఇలా ఉంటుందని చెప్పేసి ఒక ఐడియా కూడా ఉంటుంది. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూము, ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఇచ్చేసారు. ఒకసారి బాత్రూమ్ చూపిస్తున్నాను, చూసుకోండి. సో బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి మనం చూస్తున్న బెడ్రూమ్ అనేది 14.5 × 9.7 సైజులో ఉంటుంది. బాత్రూమ్ వచ్చేసరికి 4 × 6 సైజులో అయితే ఉంటుంది. సీలింగ్ అయితే ఏమీ లేదు, కాకపోతే సీలింగ్ లేదు కానీ ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఈ ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా సిరా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి కట్టారు. ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూద్దాము. ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో చూసుకోండి ఒకసారి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. 24 × 52 ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. కాకపోతే ఇప్పుడు మనం చూసిన హౌస్లో ఈశాన్యం అనేది కొంచెం పెరుగుతుంది, దానివల్ల 161 గజం వస్తుంది ఇది మొత్తం అంతా కూడా. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. హౌస్ అనేది ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నా, లేదంటే ఒక ఐడియా మీరు ఒకవేళ ఇల్లు తీసుకుందాం అనుకున్నా ఒక ఐడియా అయితే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము, ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ఫైనల్గా ప్రైస్ కూడా ఇలా మొత్తం ఈ హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు చెప్తున్నాను, చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 75 లక్షలు అయితే చెప్తున్నారు. ఓనర్ చెప్పిన ప్రైస్ మీకు చెప్తున్నాము. ఈ అమౌంట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా ఈ హౌస్ అనేది నచ్చి తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేయండి. కాంటాక్ట్ డీటెయిల్స్, ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేసి ఒక రోజు ముందు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక బెడ్రూమ్ ఇది. ఇందులో చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ ఇచ్చారు కదా, దీనికి బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా ఉంటుంది, చూపిస్తాను చూసుకోండి. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది కూడా దానికన్నా పెద్దగా ఉంటుంది. అంటే మనం మాస్టర్ బెడ్రూమ్లో చూసాం కదా బాత్రూమ్ అనేది, దానికన్నా పెద్దగా ఉంటుంది ఇది. 4 × 9 సైజ్ బాత్రూమ్ ఇది. ఇక్కడ కూడా సేమ్ అయ్యే ఐటమ్స్ సెరా కంపెనీకి సంబంధించిన యూజ్ చేశారు. మొత్తం ట్యాప్స్, వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా, గీజర్ పాయింట్స్ ఇలా అన్నీ కూడా ఇచ్చేసారు. సో మొత్తానికి హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. బడ్జెట్లో ఎవరైనా కొంచెం మెయిన్ సెంటర్కి దగ్గరలో సర్పవరం సరౌండింగ్స్లో ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి.
అండ్ చాలా సిటీస్ నుంచి అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి మాకు. కర్నూలు కూడా పెడుతున్నాం ఫ్రెండ్స్, త్వరలో కర్నూలు కూడా పెడతాం మళ్ళీని. కొన్ని కొన్ని హౌసెస్ రెడీ అయ్యాయి, కొన్ని కొన్ని చోట్ల రెడీ అవ్వట్లేదు హౌసెస్ అనేవి, అందుకే పెట్టట్లేదు. నెక్స్ట్ కర్నూలులో కూడా పెడతాము, గుంటూరు కూడా పెడతాము. సో బయటకైతే వచ్చేసాం మనం. కామన్ టాయిలెట్ చూపిస్తున్నాను నేను మీకు, ఇందాక స్టార్టింగ్ చూపించలేదు, ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. అండ్ ఇన్వర్టర్ అనేది బయట ఇచ్చారు మనకి. పాయింట్ అనేది బయట ఇవ్వడం కూడా మంచి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. లోపలైతే కొంచెం భయపడుతూ ఉంటారు, బయట ఇవ్వడం వల్ల సేఫ్గా కూడా ఉంటుంది. ఇది బాత్రూమ్, ఇది మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చింది. నార్మల్ సైజ్ ఇచ్చారు, పర్లేదు. స్టెప్స్ కూడా 6 అడుగులు వెడల్పు ఉన్నాయి, పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎప్పటివరకు మీరు చూస్తున్నారంటే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి, ట్రై చేద్దాం పెట్టడానికైతే కనుక. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. పైప్స్ మొత్తం అన్ని కూడా ఆశీర్వాద్ కంపెనీసే యూజ్ చేశారు. ఫ్రంట్ 33 ఫీట్ రోడ్డు, చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. సో ఏమైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి. అండ్ వీడియో ముగించే ముందు ఒక చిన్న విషయం, అసలు నచ్చిందా లేదనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.